ప్రయోజనం కలిగిస్తే వాళ్ళు వాళ్ళ నాయకుడి ప్రకారం వాళ్ళు వేస్తున్నారు కాబట్టి నాయకులు ఇలా ఉంటారు. నాయకులకి ప్రత్యేకంగా మతాలు ఉండవు, పదవి ఒక్కటే వాళ్ళ మతం, వేరే మతం అనేది వాళ్ళకి అక్కర్లేదు. అందుకే అన్ని గుళ్ళల్లోకి పెడతారు, అన్ని మసీదుల్లోకి పెడతారు, అన్ని చర్చిల్లోకి పెడతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత గదిలోకి పెడతారు, ఇంకెక్కడికి వెళ్ళరు వాళ్ళు. వాళ్ళకి ఏం అక్కర్లా, వాళ్ళకి ఓట్లు కావాలి. అందుకని వాళ్ళని మనం ముందు వశం చేసుకుంటే తప్ప ఇది సాధ్యమయ్యే వ్యవహారం కాదు. హిందువులందరూ ఒకే నియమానికి కట్టుబడి, హిందూ ధర్మం మాకు నిత్యావసర పదార్థం, మాకు అన్నం ఎంతో, నీళ్ళెంతో, వస్త్రాలెంతో హిందూ ధర్మం మాకంత. మాకు నువ్వు గ్యాస్ ఇచ్చావా, బియ్యం ఇచ్చావా, ఇది మాకు అనవసరం. మా హిందుత్వాన్ని నిలబెట్టావా లేదా అది అడిగి మేము ఓటు వేస్తామంటే ఏడాదిలోగా ఈ సమస్యకు మొత్తం పరిష్కారం దొరికి తీరుతుంది. ఇక అక్బరుద్దీన్ కాదు కదా, అల్లా కూడా మాట్లాడలేడు, ఇంకా అనుమానమే లేదు. ఇక్కడ మాట్లాడకుండా బతుకుతారు. వారి దేశాల్లో పాకిస్తాన్లో హిందువులు ఎలా బతుకుతున్నారు, బంగ్లాదేశ్లో హిందువులు ఎలా బతుకుతున్నారు, లండన్లో హిందువులు ఎలా బతుకుతున్నారు, అమెరికాలో హిందువులు ఎలా బతుకుతున్నారు, అలాగే బతుకుతారు. అభ్యంతరం ఏమిటంటే ప్రతి దేశానికి ఓ ప్రధాన మతం ఉంది కదా. అందుకని ఈ దేశంలో హిందూ మతం ప్రధాన మతం అని పార్లమెంట్లో చట్టం చేసి మనం ప్రకటించి అన్ని హిందువుల యొక్క ఆలోచనల ప్రకారం జరుగుతాయి. మీరు అర్థం చేసుకోవలసిందే. ఏదైనా అంతే, జనాభా ఎక్కువ ఉంటే ఏది ఎక్కువ అని అందరూ ఒప్పుకుంటున్నారు కదా ఓట్లు, దాన్నే ఒప్పుకోవాలి. ఇంకొకటి, మన వాళ్ళు కూడా ఎక్కువ మోసపోతున్నది ఏమిటంటే, ఒకే దేవుడు మాకు, మీకేమో 10 మంది దేవుళ్ళు ఉన్నారు అంటున్నారు. అసలు ఒకే దేవుడు ఒకే రూపం ఉండడం అనంత మూర్ఖత్వం ఇంకోటి లేదు ఆధ్యాత్మిక తత్వంలో. దేవుడికి అనేక రూపాలు ఉన్నాయి. దేవుడు సర్వాంతర్యామి అని అందరూ అంగీకరిస్తారు. దేవుడికి 3 లక్షణాలు అన్ని మతాల వాళ్ళు చెప్పేటువంటి మన సర్వజ్ఞత్వం ఒకటి, సర్వవ్యాపకత్వం ఒకటి, సర్వశక్తిమత్వం ఒకటి. ఈ సర్వజ్ఞత్వాన్నే ఆమ్నీషియం అంటారు, సర్వవ్యాపకత్వాన్ని ఆమ్ని ప్రజెంట్ అంటారు, శక్తిమత్వాన్ని ఆమ్ని పోటెంట్ అంటారు. మూడింట్లో ఏ ధర్మమైనా చెబుతుంది ఆ విషయం. మరి సర్వాంతర్యామి అయిన వాడు అంటే అన్ని జీవుల్లోనూ ఉన్నవాడే కదా. ఏకం సత్ విప్రా బహుధా వదంతి ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అని మన ధర్మం చాలా స్పష్టంగా చెబుతుంది కదా. మరి ఆ దేవుడు ఎవడైనా, వాళ్ళు చెప్పేవాడు ఎవడైనా ఒకడే అయి ఉంటే ఎంతమంది దేవుళ్ళు ఎందుకు నేను ప్రశ్నించారు కాబట్టి నేను ప్రశ్నిస్తున్నాను, లేదా మా హృదయం అది కాదు, మేము అలా మాట్లాడనే మాట్లాడము అసలు. కానీ అంటే ఒక్కడే దేవుడు ఒకే రూపం ఉండి ఆ రూపమే, ఆ పేరే, ఇంకో పేరు పలకద్దు, అదే రూపము అంటే మిగిలిన వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు కదా. ఆ దేవుడు ఒక్క చోటే ఉండి ఒక రూపంతోనే ఉంటే వాడు దేవుడే కాదు, దెయ్యం అవుతాడు ఖచ్చితంగా. ఒక చోట ఉండేవి దెయ్యాలు, అన్ని చోట్ల ఉండేవి దేవుళ్ళు. హిందువుల నమ్మకం అన్ని చోట్ల ఉంటాడు దేవుడు అంటే హిందువుల దేవుడు మాత్రమే దేవుడు, అనుమానం ఏమీ లేదు. అన్ని చోట్ల ఉంటే దేవుడు అంటారు తప్ప ఒక చోట ఉంటే దేవుడు అనరు దాన్ని. అంచేత ఒకే దేవుడు అనే భావనే తప్పు. హిందువులు ఎవరు ఆ పిచ్చిలో పడకూడదు అసలు. మనం పూజిస్తున్నది ఒకే దేవుణ్ణి అనేక రూపాల్లో పూజిస్తున్నాం తప్ప ఎంతో మంది దేవుళ్ళను మనం ఆరాధన చేయటం. భాద్రపద మాసం అంతా వినాయకుడికి 9 రోజులు పూజలు చేశాం. ఆశ్వీజ మాసం వెంటనే వచ్చింది, వాళ్ళ అమ్మగారికి 10 రోజులు పూజలు చేశాం దసరా అని. తర్వాత కార్తీకం వచ్చింది, కుటుంబాన్ని పోషించే వాళ్ళ నాన్నగారికి నెలంతా చేశాం. ఇప్పుడు ధనుర్మాసం వాళ్ళ మేనమామ విష్ణుమూర్తికి చేస్తున్నాం, మనం ఏం బాధపడట్లా. రేపు సంక్రాంతి పండుగ వస్తే సూర్యారాధన చేస్తాం, రథసప్తమి వస్తే సూర్యారాధన చేస్తాం, శ్రీరామనవమి వస్తే శ్రీరాముడిని ఆరాధిస్తాం. ఇన్ని రకాలుగా చేస్తూ కూడా ఎక్కడ హిందువు తన విశ్వాసాన్ని కోల్పోవడం లేదు. అంచేత వాళ్ళ బలహీనత ఏమిటంటే ఇతర మతాల వాళ్ళకి పక్కకు ఆలోచిస్తే మనం మర్చిపోతామేమో, కోల్పోతామేమో అంటే నీ మతంలో ఉండే బలహీనత అంతా తెలుస్తూనే ఉంది స్పష్టంగా.
దీనికి ఏ వేదిక మీద ఎవడొచ్చి మాట్లాడినా ఏ మతం గొప్పదో వాదించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అన్ని మతాలు సమానమనేది మేము అంగీకరించాం. అసలు మాకు కుదిరే వ్యవహారం కాదు. ఖచ్చితంగా వైదిక ధర్మమే గొప్పది, హిందూ మతమే గొప్పది, దాన్ని మించిన మతం లేదు ప్రపంచం మొత్తం మీద. ప్రపంచం మొత్తం మీద ఏ వేదిక మీదైనా ఎవడైనా అంతకంటే గొప్ప మతం ఉందంటే వాదించడానికి సిద్ధంగా ఉన్నాం. శాస్త్ర ప్రమాణాలతో అడ్డగోలు వాగుడు మాట్లాడొద్దు. ఇంకొకటి ముఖ్యంగా ఆయన అసలు ఆంతర్యం చాలా మంది గ్రహించారో లేదో, పాపం ఆయన బాధ ఏమిటంటే హిందువులకు ఎక్కువ పండుగలు ఉన్నాయి, నెలలో 2 రోజులు సెలవులు ఎక్కువైపోతున్నాయి, మాకు ఎక్కువ పండుగలు లేవు, మాకు బక్రీదు రంజాను రెండే ఉన్నాయి. అందుకని కూడా పాపం పండుగలు సెలవుల గురించి కూడా కాదు ఆయన ఆవేదన. అలా ఏంటంటే వాళ్ళ వాళ్ళు ఎక్కువ మంది మత కలహాలు సృష్టించి రౌడీ షీటర్లుగా ఉన్నారు. రౌడీ షీటర్ అంటే కేడీ, నోన్ డిఫాల్టర్. మళ్ళీ జరిగే అవకాశం ఎప్పుడున్నా వాడిని తీసుకొచ్చి ముందే లోపల వేసేస్తారు. అందుకని మా వాళ్ళనేమో ఏడాదికో 20 సార్లు లోపల వేసేస్తున్నారు. ఎందుకంటే హిందువులకు 20 పండుగలు ఉంటాయి కనీసం. మాకు 2 పండుగలే ఉండడం వల్ల హిందువుల్ని 2 సార్లే వేస్తున్నారు. ఆయన అసలు బాధ ఇది. అంటే వాళ్ళ వాళ్ళు రౌడీ షీటర్లు ఎక్కువ అని ఆయన అంగీకరించేసాడు. అనుమానం ఏముంది? ఇంకా తీవ్రవాదులు మాకు మిత్రులు అన్నారు, పాకిస్తాన్ వాళ్ళు మాకు మిత్రులు అన్నారు, కసబ్ను ఉరిదీసినందుకు మేము సానుభూతి చూపిస్తున్నామన్నారు, అంత తెలిపోయింది కదా. ఇంకా దాని పోటీ అందరినీ ఉరిదీయాలంటారు. ఇంకా దీన్ని బట్టి స్పష్టంగా ఆంతర్యం అంటే వీళ్ళు తీవ్రవాదులను వీళ్ళే ప్రచారం చేస్తున్నారు, వీళ్ళే తీసుకొస్తున్నారు, వీళ్ళే సాయం చేస్తున్నారు. ఇందులో అనుమానం ఏముందండి? అందులో ఆయన ఒప్పుకున్నాడు కదా ఆ విషయాన్ని. అందుకని మనం వేరే ఖండించాల్సిన పనే లేదు, ఆయనే ఖండించుకుంటున్నాడు ఆయన మాటల్ని. అందుకని రౌడీ షీటర్లు ఎక్కువగా ఉన్నారు, మా వాళ్ళు పోలీస్ స్టేషన్లకి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు, కాబట్టి మా రౌడీ షీటర్లు తగ్గడం కోసం మీరు పండుగలు మానేయండి అని సరిపోతుంది. మేము పండుగలు మానేసిన తద్దినాలనే పెట్టుకుంటాం, మరి దానికి గొడవలు అయిపోతాయి. మాకు శుభం అశుభం రెండు ఒకటే, కుడి ఎడమ రెండు చూడగలిగిన వాడే హిందూ. అపరకర్మకి శుభకర్మకి పెద్ద తేడా ఏం లేదు, యజ్ఞోపవేతం అటు ఇటు తిప్పడం తప్పితే. అందుకే రెండు సమానంగా భావిస్తాము మేము, సుఖ దుఃఖాలని, జయాపజయాలని, లాభాలాభాలని అన్నింటినీ కూడా. ఇలా ఆలోచన చేస్తే మంచిది. ఇంకా వైదిక ధర్మం యొక్క విశిష్టత ఒక మాటలో చెప్పాలంటే, యో యో యాం యాం తనుం భక్త శ్రద్ధయా అర్చితుమిచ్చతి తస్య తస్య అచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు చాలా స్పష్టంగా. అసలు ముస్లిములకు కానీ, క్రైస్తవులకు కానీ, బౌద్ధులకు కానీ, జైనులకు కానీ, చివరికి నాస్తికులు కానీ వాళ్ళ వాళ్ళ మతాల పట్ల భక్తి కలిగిస్తున్నది నేనే అన్నాడు ఆయన. వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ ఆరాధన పట్ల శ్రద్ధ కలిగిస్తున్నది యో యో యాం యాం తను భక్త శ్రద్ధయా అర్చితుమిచ్చతి. ఎవ్వడు ఏ రూపంలో దేవుణ్ణి ఆరాధన చేసినా, ఒకవేళ దేవుడు లేడు అని మాట్లాడినా వాడికి ఆ శ్రద్ధను కలిగిస్తున్నది నేనే. ఎందుకంటే ప్రపంచం ఎప్పుడు వైవిధ్యంగా ఉంటుంది. దీన్ని వైవిధ్యంగా భావించాలి, వైరుధ్యంగా భావించకూడదు. ఇది వెరైటీ తప్పితే కాంట్రవర్సీ కాదు. అందుకని ఆ వైవిధ్యాన్ని నేను గౌరవించి ప్రేమించి వాళ్ళ దేశాల్లో ఆయా దేవుళ్ళ పట్ల భక్తి నేను కలిగిస్తున్నాను. మేము స్పష్టంగా చాలా బాగా నమ్ముతాం హిందువులం. ఇక్కడ రాముడు అవతరించినట్టే అక్కడ క్రీస్తు అవతరించాడు, ఇంకో చోట ప్రవక్త అవతరించాడు. మేము స్పష్టంగా నమ్ముతాం ఆ విషయాన్ని. బుద్ధుడు అలాగే అవతరించాడు. మాకేమీ ఇందులో ఇబ్బంది ఏమీ లేదు ఆ విషయం. వారెవరు దేవుళ్ళు కాదని మేము అనడం లేదు. కానీ వాడొక్కడే దేవుడు, వీళ్ళెవరో కాదు అంటే మాత్రం ఊరికిన వ్యవహారం లేదు. చిట్ట చివరిగా ఒక్క మాట, సకనము హైందవ ప్రకృతి సగనము హైందవ ప్రకృతి శౌర్యము చాలియు శౌర్యము కల్గియు అల్పబుద్ధులన్ సగనముగా భరించితిమి. సగనము హైందవ ప్రకృతి శౌర్యము కల్గియు అల్పబుద్ధులన్ సగనముగా భరించితిమి. అల్పబుద్ధులన్ సగనముగా భరించితిమి. సర్వమెరింగిన వారమౌట. హిందువు అనేవాడు సర్వ.